ఈ మధ్యన నర్సీపట్నంలో కొన్ని పరిణామాలు చూస్తుంటే అందరినీ కన్ఫ్యూజ్ చేసే మోడ్లోకి తీసుకెళ్తున్నారు. ఎందుకు నేను అంటున్నానంటే, లాస్ట్ 5 ఇయర్స్ ఏదైతే జగన్ రెజీమ్ ఉందో, ఆ గవర్నమెంట్ ఉందో, ఆ టైంలోని ఎన్నో తప్పిదాలు చేశారు. నర్సీపట్నాన్ని ఒక గాంజాయి హబ్ కింద తయారు చేసి, వైసీపీ నాయకులే కొంతమంది కార్యకర్తలు గాంజాయి విషయంలో కూడా ఇన్వాల్వ్ అయ్యి, వరంగల్లో లారీలు దొరికిపోవడం కానీ, లేకపోతే ఎన్నో విషయాల్లోని వాళ్ళు డైరెక్ట్గా దొరికిపోయారు. నర్సీపట్నం అభివృద్ధి విషయం చూస్తే అన్నీ కూడా కళ్ళబొల్లి కబుర్లు చెప్పడం, మేఘాల్లో మేడలు కట్టడం, ఇవన్నీ చేశారు తప్ప అబద్ధాలు చెప్పి నర్సీపట్నం ఇంటర్నేషనల్ మీడియాలో కూడా ఒక డాక్టర్ మాస్క్ ఇవ్వక చనిపోయిన వైనాన్ని కూడా ఇంటర్నేషనల్ మీడియా వరకు వెళ్ళిపోయింది. ఎవరన్నా ఆ సమయంలో నర్సీపట్నం గురించి మాట్లాడుతున్నప్పుడు, అదే అక్కడ డాక్టర్ సుధాకర్ గారు చనిపోయారట కదా, లేకపోతే అక్కడ గాంజా అమ్ముతారట కదా, ఇలా ఈ విషయమైన బ్రాండ్ని, ఒక వర్స్ట్ బ్రాండ్ని తయారు చేసి 5 సంవత్సరాలు నాశనం చేసేసారు. ఎందుకు? దానికి కారణం ఏంటంటే ఒక సరి అయిన నాయకత్వం లేక. ఎందుకు ఆ నాయకత్వం లేదని నేను అంటానంటే, ఒక సీఎం దగ్గరికి వెళ్ళి సత్తా ఉండి, దమ్ముండి, బల్లగుద్ది నాకు ఇది కావాలి అని అడిగే సత్తా ఒకటి ఉండాలి. రెండోది, ఏ డిపార్ట్మెంట్స్ నుంచి నిధులు తేవచ్చు, ఇవన్నీ కూడా ఆలోచించే వైనం కానీ ఆ విధానం కానీ తెలిసి ఉండాలి. అయ్యన్న పాత్రుడు గారు ఏంటంటే తెలియకపోతే తెలుసుకొని డౌన్ టు ఎర్త్ ఉండి నర్సీపట్నాన్ని ఇప్పుడు దాకా అభివృద్ధి చేసే ఆయన గురించి మనం చెప్పవసరం లేదు. అయ్యన్న అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే అయ్యన్న అని చెప్పి తీసుకెళ్తుంటారు. నేను ఎందుకు ఈ మాటలన్నీ అంటున్నానంటే, మొన్న వైసీపీ నాయకులు అమర్నాథ్ గారు కానీ, లేకపోతే ఇక్కడ పోటీ చేసిన గణేష్ గారు కానీ, లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి మాకవరపాలెంలో ఇది మెడికల్ కాలేజీ జగన్ గారు కట్టించాలని అనుకున్నారు, దీన్ని ఏదో చేసేస్తున్నారు అని చెప్పి అక్కడంతా తిరిగి ఒక షోని ప్రదర్శించారు. నేను క్లియర్గా ఇవన్నీ చూస్తూ మాకు నవ్వొచ్చే వైనం ఏంటంటే, జనాలకు కూడా నేను క్లియర్గా చెప్పదలుచుకునేది కన్ఫ్యూజన్ జరుగుతుంది. ఈ కన్ఫ్యూజన్ ఏంటంటే, ఫస్ట్ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, 2021లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో వెళ్ళొచ్చు. అది ఈ విధంగా నాడు నేడు, నాడు నేడు, నాడు నేడు అని చెప్పి ఆ గ్రామం పేరు రాసి ఎంత ఫండ్స్ రిలీజ్ అయ్యాయో అన్నీ కూడా మేము పెట్టాం. దీంట్లోని లాస్ట్ టైం, లాస్ట్ ఇయర్ మీరు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు 5 సంవత్సరాల్లో పెన్షన్లు చెప్పేవారు, అన్నీ చెప్పేవారు. కానీ ఇక్కడ మేము పెన్షన్లు కూడా మాట్లాడతాం.
రేపు రానున్న రోజుల్లో అసలు నిజమైన ట్యాంక్ బండ్ కూడా మొదలవుతుంది. అప్పుడైతే ఏదో బొడ్డుపల్లి దగ్గర తూతు మంత్రంలాగా ఏదో ట్యాంక్ బండ్ తయారు చేశారు, అది ఏ స్థితిలో ఉందో అందరికీ తెలుసు. అలాంటిది కాకుండా ఇక్కడ కూడా నిజమైన ట్యాంక్ బండ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ విధంగా చూస్తే మీరు అంటే అసలు నాకే చూడడానికి ఒక 15-20 నిమిషాలు పడుతుంది. అన్ని అభివృద్ధి పనులు ప్రతి ఊరు పేరుతో సహా. నీకు దమ్ముంటే ఛాలెంజ్ చేస్తాను వైఎస్ఆర్సీపీకి. ఈరోజు వచ్చి అడిగారా ఈ జీవో నేను వాళ్ళకి ఇస్తాను, అడగమనండి. ఇప్పుడు మళ్ళీ నేను మాట్లాడిన తర్వాత తీసుకొచ్చి స్టేట్ గవర్నమెంట్ జీవో చూపెడతాను. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి నువ్వే ఆర్టీఐ అప్లై చేసుకో, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ నువ్వే అప్లై చేసుకో. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి ఏదన్నా నర్సీపట్నం పేరుతోటి ఏదన్నా ఉందా? ఎన్ఎంసీ నేషనల్ మెడికల్ కౌన్సిల్ దగ్గర నుంచి ఏదన్నా నీకు పేరుతో ఉందా? ఉత్తుత్తు మెడికల్ కాలేజీలు కట్టేసి ఉత్తుత్తు బ్యాంకుల్లాగా అక్కడ ఒక చిన్న రూఫ్లు ఒక్కొక్క బిల్డింగ్కి ఏదో వేసేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఏమీ లేదు, ఒక బెడ్ పెట్టలేదు, ఏమీ పెట్టకుండా మెడికల్ కాలేజ్ కడదాం అనుకున్నాం, చేసేసాం. మీకు దమ్ముంటే కట్టాలి కదా, లేదంటే కడతారు కాబట్టే ప్రైవేటైజేషన్ ఎందుకు చేస్తున్నారంటే పీపీపీ మోడ్లో ఈ హైవేలు ఏదైతే నువ్వు తాళ్లపాలెం ఇప్పుడు వస్తున్నావో ఆ హైవే మొత్తం పీపీపీ మోడ్లోనే కదా చేశారు. గవర్నమెంట్ కూడా పార్ట్నర్షిప్ ఉంటుంది, ఉండి అది ఒక వ్యక్తి చేత త్వరగా కట్టించాలనే ఒక భావంతో ఈరోజు గవర్నమెంట్ ముందుకు వస్తుంటే నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కట్టకుండా అలా వదిలేస్తే అవన్నీ కూడా జంగు పట్టేసి ఇష్టం వచ్చినట్టు అయిపోయాయి. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండుంటే ఫోన్లే ఆ బిల్డింగ్ ఉత్తుత్తు బిల్డింగ్ అయినా ఫుల్గా కట్టాలని నీకు లేదు కాబట్టి కట్టలేకపోయారు. 2021లో ప్రెస్ మీట్ పెడితే అంటే నీకు ఇంకా ఎన్ని సంవత్సరాలు ఉందండి గవర్నమెంట్కి? ఇంకా 4 సంవత్సరాలు ఉన్నట్టు. 4 సంవత్సరాలు ఎప్పుడు స్టార్ట్ చేశారు? 23కి స్టార్ట్ చేసి అప్పుడు అనకాపల్లి టౌన్ అని చెప్పి మాట్లాడి మళ్ళీ నాకు నర్సీపట్నం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొచ్చి బలిఘట్టంలో ఎలిప్యాడ్ పెట్టి మళ్ళీ ఆ సభకు ఒక 22 లక్షలు ఎంతో బొక్క, అది మున్సిపాలిటీకి. మళ్ళీ నీకు 11 కోట్లు రిలీజ్ చేపిస్తారా మెడికల్ కాలేజ్? నిజంగా మీకు సత్తా ఉండుంటే ఆ 300 కోట్లు తీసుకొచ్చి మొత్తం బిల్డింగ్ కంప్లీట్ చేసేవచ్చు కదా. ఎందుకు చేయలేకపోయారంటే మీ దగ్గర పేపర్ వర్క్ లేదు, మీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసే మనుషులు ఆ ఫండ్ తెచ్చే సత్తా లేదు, ఫండ్ లేదు గవర్నమెంట్ దగ్గర. అందుకే 23లో 11 కోట్లు రిలీజ్ చేస్తే మళ్ళీ 25కి మనం రిలీజ్ చేస్తాం జరిగింది. మరి 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఎలా సంక్షేమాలు ఇస్తున్నారు? ఈ 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ ఎలా ఇస్తున్నారు? ఆపేద్దాం అనుకుంటే నేను అందుకే నేను ఏం చెప్తున్నానంటే నీకు వైఎస్ఆర్సీపీ నాయకులకు సత్తా లేదని జనాలు డిసైడ్ అయిపోయారు. రేపు లోకల్ ఎలక్షన్స్లో కంప్లీట్ స్వీప్ కొట్టేది టీడీపీ, దాంట్లో డౌట్ లేదు. దాంట్లో నువ్వు మళ్ళీ సెకండ్ థాట్ కూడా పెట్టుకోవద్దు. ఈ నర్సీపట్నానికి కంటిన్యూస్గా టీడీపీయే ఎమ్మెల్యేగా ఉంటారు, అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి మీదే నర్సీపట్నం ఆధారపడి ఉంది. ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి జరిగితే ఇంకా బాగుంటుందని ఆలోచించే విధానంతో ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈ ఉత్తుత్తు మెడికల్ కాలేజీలు, ఉత్తుత్తు జీవోల్ని ఎవరు కూడా నమ్మొద్దని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నిన్న కూడా మనకి డిఎస్సి గురించి లోకేష్ గారు అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన విధానం మీద అందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేసి వాళ్ళు పాలాభిషేకాలు చేసి ముందుకు ఎందుకు తీసుకెళ్తున్నారండి? 5 ఏళ్ళలో ఒక్క ఉద్యోగం అనౌన్స్ చేయలేదు కాబట్టి.
నెల్లూరులో ఒక టీచర్ అకౌంట్లో జీపీఎఫ్ తీసేస్తే వాళ్ళ పిల్ల పెళ్ళి ఆగిపోయింది ఆ రోజుల్లోనే. అలాంటి టీచర్లు అందరూ వస్తే ఆ టీచర్ల మీద కక్ష తీర్చుకోవడానికి కూడా అనకాపల్లిలో వైన్ షాప్ ముందు టీచర్ని కూర్చోబెట్టి టాయిలెట్లు కూడా ఫోటోలు తీపిచ్చిన వైనం మీ గవర్నమెంట్. అలాంటి దారుణమైన స్థితికి తీసుకొచ్చేసి, అందుకనే ఈరోజు ఎవ్వరు కూడా మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. మొన్న ఇలా కూర్చొని నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసి కామెడీ చేశారు. ఈరోజు ఏమైందండి? ఆరుగురు ఉంటే ఆరుగురు 15,000 పడుతుంది, ఎనిమిది మంది ఉన్న పిల్లలకి ఎనిమిది మందికి 15,000 పడుతుంది. ఈరోజు దాని గురించి మాట్లాడరు, అయిపోయింది సీన్. కాబట్టి నేను దయచేసి మీ అందరినీ కోరుతుంది అంటే, ఈ మెడికల్ కాలేజ్ అనే ఒక టాపిక్ అనేది ఒక బూటకం, ఒక అబద్ధం. అందుకనే దాన్ని పీపీపీ మోడ్లో తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఫాస్ట్గా కంప్లీట్ చేసి దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా తీసుకొచ్చి అప్పుడు నేషనల్ మెడికల్ కౌన్సిల్కి ప్రొసీజర్ ప్రకారంగా తీసుకెళ్ళి వాళ్ళ అప్రూవల్ తీసుకొని అప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటే అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పి ఆలోచించడం జరుగుతుందండి. Thank you very much.